Praise Lord. ఈరోజు ఉదయకాలము వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయము 9వ వచనం. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటిలో అన్నిటి విషయంలోను, నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ భూ పంట విషయంలోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లింప చేయును. హల్లెలూయా. ఈరోజు ఉదయకాలం వాగ్దానం ద్వారా ప్రభు మనకిస్తున్న వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటినీ వర్ధిల్లింప చేస్తాడు, నీ గర్భఫల విషయంలో వర్ధిల్లిస్తాడు. అలాగే నీ పాడి పంటల విషయంలో, నీ పశువుల విషయంలో దేవుడు వర్ధిల్లిస్తాను, ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు ఏమనంటే, నీ పాడి పంటలను ఆశీర్వదిస్తాడు. నీ చేతి పని ఏది చేసినా ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, నీ చేతి పనుల విషయంలో నిన్ను ఆశీర్వదిస్తాను, నీ భూఫల విషయంలో నిన్ను ఆశీర్వదిస్తాను, నీ పశుశాలల్లో నీ పశువులను నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి విషయంలో నిన్ను వర్ధిల్లింప చేస్తాడు. ఆయన వర్ధిల్లింప చేసే దేవుడు అండి. ఆయన ఆశీర్వదించే దేవుడు. నీ చేతి పనులు ఏదైనా కానీ నా ప్రభు నిన్ను, నువ్వు చేస్తున్న ప్రతి పనిని ఆశీర్వదించును గాక. నీ భూఫలమును ప్రభు ఆశీర్వదించును గాక. నీ గర్భఫలము ఆశీర్వదించును గాక. ఒకవేళ పిల్లలు లేక బాధపడుతున్నావు ప్రియ సహోదరి, నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీ గర్భఫలము నేను ఆశీర్వదిస్తాను. ఈ 2025లో ప్రభు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు, నీ గర్భఫలము నేను నిశ్చయంగా ఆశీర్వదిస్తాను. ఆమేన్. నీ గర్భఫలము ప్రభు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. అలాగే నీ పశువుల విషయంలో, నీ పాడి పంటల విషయంలో, పొలములో రైతులు ఎంతో మంది బాధపడుతూ ఉంటారు, ఏమండి నష్టాలు వచ్చినాయని. కానీ ప్రభు ఈ వాక్యం ఎంతమంది అయితే నమ్ముతున్నారో, ఎంతమంది చూస్తున్నారో, విశ్వసిస్తున్నారో, ప్రభు ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీ పాడి పంటల విషయంలో నిన్ను ఆశీర్వదిస్తాను. పశువుల విషయంలో ఒకవేళ పశువులు కాస్తూ లేక పశువుల్లో నువ్వు పశువు పనుల్లో నువ్వు ఉంటే ఒకవేళ నష్టపోతున్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ పశువుల విషయంలో నిన్ను వర్ధిల్లింప చేస్తాను, నీ పాడి పంటలలో నేను వర్ధిల్లింప చేస్తాను. నువ్వు చేతి పని ఏ పనైనా చేయండి, ప్రభు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏ పని చేస్తున్నావు ప్రియ సహోదరి సహోదరుడు, ఆ ప్రభు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీ చేతి పనులన్నిటినీ నేను ఆశీర్వదిస్తాను. ఆయన ఆశీర్వదించే దేవుడు, ఆ సందేహం ఏం లేదండి. ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన వర్ధిల్లింప చేస్తాడు. నేను పైన వానిగా ఉంచాలని నా ప్రభు ఆశ. మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరని ప్రభు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. ఇన్నాళ్ళు ఒకవేళ లేమితో నువ్వు బాధపడుతున్నావేమో, లేక వర్ధిల్లింపు లేక నువ్వు బాధపడుతున్నావేమో, కానీ సహోదరుడా, నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం ద్వారా ఏమనంటే, నీ చేతి పనులన్ని విషయంలో నిన్ను వర్ధిల్లింప చేస్తాను.
గర్భఫల విషయంలో వర్ధిల్లింప చేస్తాను. భూఫల విషయంలో, పాడి పంటల విషయంలో వర్ధిల్లింప చేస్తాను. పశువుల విషయంలో నిన్ను వర్ధిల్లింప చేసే దేవుడండి. అనేక మంది ఏదేదో చేస్తారు, కానీ వారి జీవితంలో, వారి వ్యాపారాలలో, వారి చేతి పనుల్లో ఏముండదంటే వర్ధిల్లింపు ఉండదు. మన దేవుడైతే ఉదయకాంతం నీతో నాతో వాగ్దానం చేస్తున్న మాట నిశ్చయముగా వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే ప్రతి విషయంలో ఉదయకాంతం నా ప్రభు మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తానంటున్నాడు. నా ప్రభు ఇటు వాగ్దానం మీ పట్ల నెరవేర్చును గాక. నమ్ము దేవుని. ఆ వాగ్దానం నమ్మితే, దేవుని మహిమను నువ్వు నమ్మితే చూస్తావు. దేవుని నమ్మితే దేవుని మహిమను చూస్తావు. వాగ్దానం నమ్మితే నువ్వు దేవుని కార్యములు నీ కళ్ళారా చూస్తావండి. అందుకే అంటున్నాడు దేవుడు ద్వితీయోపదేశ కాండం ద్వారా నా ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ఉదయకాందు నీ చేతి పనులన్నింటినీ నేను ఆశీర్వదిస్తాను. నీ చేతులు కష్టార్జితం నిన్ను నువ్వే అనుభవించినట్లుగా నేను చేస్తాను. ఎందుకంటే ఆయన ఆశీర్వాదానికి, దేవుడు ఆశీర్వదించటానికి నీ కోసం నా కోసము ఆయన భూలోకం, పరలోకం నుండి భూలోకానికి వచ్చిన దేవుడండి. ఆశీర్వాదానికి కారణభూతులుగా మేము మార్చాలని, ఈ లోక సంబంధమైనవే కాదు కానీ పర సంబంధమైన వాటి కోసం కూడా నా ప్రభు అంటున్నాడు, మీరు భూ సంబంధమైన వాటి కోసమే కాక పర సంబంధమైన దీవెనలు మీకు అనుగ్రహిస్తాను. హల్లెలూయా. దేవుడు ఈ ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ పాడి పంటలు ప్రభు దీవించును గాక. నీ చేతి పనులు దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. నీ గర్భఫలము దేవుడు ఆశీర్వదించును గాక. నీ పిల్లలను దేవుడు ఆశీర్వదించును గాక. నీ గర్భముల నుండి అనేక సేవకులు బయలుదేరును గాక. అనేక పరిచారకులు బయలుదేరును గాక. అనేక పరిచారకులు, ప్రవర్తనీయులు, ప్రవర్తలు నీ గర్భఫలం నుంచి ప్రభు బయలుదేరింప చేయును గాక. నిశ్చయముగా ఇటు వాగ్దానం మీ పట్ల నెరవేర్చును గాక. హల్లెలూయా. అంటున్నాడు కదా ప్రభు, నీ గర్భఫల విషయంలో నేను ఆశీర్వదిస్తాను, వర్ధిల్లింప చేస్తాను. నీ భూపంట విషయంలో, నీ పాడి పంటల విషయంలో, పంటల్లో నష్టాలు చిన్నాళ్ళు నువ్వు కృంగిపోతున్నావేమో, నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి నష్టాన్ని నేను బూర్చి నీ పాడి పంట నేను ఆశీర్వదించి వర్ధిల్లింప చేస్తాను. నీ భూమిని ఫలభరితముగా మారుస్తాను. ఆమేన్. ఎంత గొప్ప మాటలు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒకవేళ పాడి పంటలు నష్టపోయిన స్థితిలో ఉన్నావేమో, నా ప్రభు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ పాడి పంటల విషయంలో నిన్ను వర్ధిల్లింప చేస్తాను. నీ గర్భఫల విషయంలో, చేతి పని విషయంలో, నీ పశువుల విషయంలో ఏమండి, ఒకవేళ నష్టపోతున్నావేమో, ఏవి కాసినా, ఏ పశువులను వ్యాపారం చేస్తున్నా నా ప్రభు అంటున్నాడు, నిన్ను వర్ధిల్లింప చేస్తాను. కాబట్టి ఇటు వాగ్దానము మీరందరూ కూడా ధ్యానం చేస్తూ ప్రార్థనలో ఉండండి. దేవుడి వాగ్దానము 2025లో మీ పట్ల, మీ కుటుంబస్తుల పట్ల ప్రతి కార్యము సఫలీకృతముగా మార్చి మిమ్మల్ని మీ కుటుంబాలను నా ప్రభు వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్. Praise Lord.